Hello hello check one two three.
చేసినావా? సరే పెట్టు. ఏదైనా కొట్టేసి ప్లే కొట్టేసావు.
So can we begin? So good afternoon. ఇవాళ తెలంగాణ పోలీసుల సమక్షంలో నలభై ఒక్క మంది సిపిఐ పార్టీకి చెందిన సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి అజ్ఞాత కాడర్లు ట్వంటీ ఫోర్ వెపన్స్ తీసుకుని వచ్చి లొంగిపోయినారు.
ఏమంతే
ఈ తీసుకొచ్చినటువంటి వెపన్స్ లో ఒకటి ఎల్ఎంజి, మూడు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, ఐదు ఎస్ఎల్ఆర్ రైఫిల్స్, ఏడు ఇన్సాస్ రైఫిల్స్, ఒక బీజీఎల్ అంటే గ్రెనేడ్ లాంచర్, నాలుగు three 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 not three rifles, ఒక సింగిల్ షాట్ రైఫిల్, రెండు ఎయిర్ గన్స్ తో కలిపి మొత్తం ట్వంటీ ఫోర్ వెపన్స్ తోని సరెండర్ అయినారు.
ఎందుకురా?
ఇది అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగినటువంటి పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా, పోలీసుల సంస్మరణ దినం సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని వీళ్ళు ప్రభుత్వం ముందు లొంగిపోయినారు. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సిపిఐ మావోయిస్ట్ పార్టీని వీడి జనజీవన వాహినిలో కలిసి రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చెప్పి వారు పిలుపునిచ్చిండ్రు. ఆ పిలుపులో భాగంగానే పిఎల్జీఏ బెటాలియన్ లో పనిచేస్తున్నటువంటి కొంతమంది, అట్లాగే డిఫరెంట్ సిపిఐ మావోయిస్ట్కి చెందినటువంటి విభిన్న యూనిట్స్ లో పనిచేస్తున్న వాళ్ళు మొత్తం కలిసి ఫార్టీ వన్ మంది లొంగిపోయినారు. అందులో ఇద్దరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, మిగతా ముప్పై తొమ్మిది మంది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో కొన్ని పేర్లు చదువుతాను సో that అందరికి ఈజీగా ఉంటుంది. మీకు ఆల్రెడీ ఇచ్చినాం మేము ప్రెస్ నోట్. మడకం మంగ, ఈయన పాలేడు పిఎస్ బీజాపూర్ చెందిన ఆయన, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, కంపెనీ పొలిటికల్ కమిటీ సభ్యుడు. తాటి గంగ, ఈమె కిష్టారము పోలీస్ స్టేషన్ చెందిన ఆమె, ఈమె ప్లటూన్ పొలిటికల్ కమిటీ సభ్యు సభ్యురాలు సభ్యు సభ్యుడు. కలుము సుక్కి ప్లటూన్ పార్టీ కమిటీ సభ్యుడు సభ్యురాలు. వీళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం చెందిన వాళ్ళే. స్పెసిఫిక్ గా తెలంగాణ వాళ్ళు అయితే అప్పుడు చెప్తాను సపరేట్, తెలంగాణ వాళ్ళు సపరేట్ గా. ఓఎం జోగా, ఈయన పార్టీ సభ్యుడు. కుంజం దేవ పార్టీ సభ్యుడు. కోవాసి గంగి పార్టీ సభ్యురాలు. పూనెం జ్యోతి పార్టీ సభ్యురాలు. మడకం జోగి, మడకం సోని, దొడ్డి రామే, పర్సం సుంబాడి వీళ్ళంతా కూడా పిఎల్జీ బెటాలియన్ సభ్యులు. తర్వాత కొమరం భీం ఆసిఫాబాద్ మంచిర్యాల డివిజనల్ కమిటీ ఒకటి ఉంది. అది జిల్లా కమిటీ స్థాయి ఉన్నటువంటి కమిటీ. అది దానికి చెందినటువంటి ఇద్దరు సభ్యులు లొంగిపోయినారు. ఇందులో Erragolla Ravi alias Santosh alias Prashanth alias Praveen alias Mahesh, ఈయన తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా ఆరేపల్లి గ్రామం. ఈయన లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి అండర్ గ్రౌండ్ ఉన్నాడు. ఈయన కూడా డివిజనల్ కమిటీ మెంబరే కాకుండా కామారెడ్డి కొమరం భీం మంచిర్యాల డివిజనల్ కమిటీ కార్యదర్శి కూడా, చాలా ఇంపార్టెంట్ పొజిషన్ అయింది పార్టీలో. అట్లాగే కనికారపు ప్రభంజన్, ఈయన జన్నారము గ్రామం, మంచిర్యాల జిల్లా. ఈయన సిపిఐ మావోయిస్టు పార్టీ సభ్యుడు, పీడిఎస్యు కవర్ తీసుకొని కార్యకలాపాలు చే- వాళ్ళ ఆ, మావోయిస్టు సంబంధించిన కార్యకలాపాలు చేస్తున్నాడు. అతను అర్బన్ ఏరియా కమిటీ సభ్యుడు. ఈయన కూడా ఆ, ప్రభుత్వం ముందు లొంగిపోయినాడు. అట్లాగే Second Central Regional Command Company Telangana రాష్ట్రం చెందినటువంటిది. ఆ, స్టేట్ కమిటీలలో కొన్ని మిలిటరీ కమాండ్స్ ఉంటాయి.
ఎంత ప్యాకెట్లు బిల్లు?
ఇందులో మన తెలంగాణ స్టేట్ సంబంధించినటువంటి దాన్ని రెండవ సెంట్రల్ రీజనల్ కమాండ్ అంటారు. దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఐదుగురు లొంగి.